నమస్తే, welcome to New T V Telugu. జనసేనాని పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన షెడ్యూల్ అంతా చాలా బిజీ బిజీ బిజీగా ఉంది. ఉప ముఖ్యమంత్రి, చాలా కీలకమైనటువంటి విభాగాలకు ఆయన మంత్రిగా ఉన్నారు. ఆయన క్షణం తీరిక లేకుండా ఆయన కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్నారు. ఒక పక్కన రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలి, అలాగే ప్రేమ అభిమానాలతో తనకు అంతటి ఘన విజయాన్ని సాధించిన ఇచ్చినటువంటి ఆ యొక్క పిఠాపురం ప్రజలకు కూడా న్యాయం చేయాలి, వారితో ఎప్పుడూ దగ్గరగా ఉండాలి, మమేకంగా ఉండాలి అనే దాని మీద అడుగులు వేస్తున్నారు. దీనికి సంబంధించే ఆయన పిఠాపురం నియోజకవర్గంలో కొంత భూమిని కొనుగోలు చేయటం, దానికి సంబంధించి అక్కడే ఆయన క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేయటం కూడా ప్రారంభం కాబోతుంది త్వరలోనే. దీనికి సంబంధించి ఆయన తాజాగా ఉప్పాడ బహిరంగ సభలో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నెలలో రెండు మూడు రోజులు, అంటే రెండు లేదా మూడు రోజులు సినిమాలకు కేటాయిస్తాను సమయాన్ని. ఎందుకనంటే తనపై ఎవరైతే నిర్మాణ సంస్థలు ఉన్నాయో, నిర్మాతలు ఉన్నారో వారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను దానికి కూడా సమయం కేటాయిస్తాను. అయితే దానికన్నా ముందు ప్రజా జీవితం అనేది నాకు ఇంపార్టెంట్. ముఖ్యంగా చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పడటం, దానికి సంబంధించి జనసేన నుంచి పోటీ చేసిన వారంతా గెలుపొందడం, ప్రభుత్వంలో జనసేనకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం. ఇప్పుడు ఈ టెంపోని కంటిన్యూ చేయాలి. ఎక్కడా కూడా మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ నెరవేర్చే క్రమంలో మనం ముందుండాలి. ఎక్కడా కూడా పార్టీకి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు రాకుండా మనం నిర్ణయాలు తీసుకో అని చెప్పి చెప్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి మంత్రులు కానీ ఇతర మంత్రులంతా కూడా ఒక ఐక్యంగా ఉన్నారు. అలాగే అధికారులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయటం, జన సైనికులకు ఆయన దిశానిర్దేశం చేయడం చూస్తుంటే రానున్న కాలంలో తిరుగులేని నాయకుడిగా పవన్ కళ్యాణ్ మారబోతున్నారు అని చెప్పడంలో అయితే ఎలాంటి సందేహం లేదు. ఇటువంటి సందర్భంలో ఆయనపై నిర్మాణ సంస్థలు పెట్టుకున్నటువంటి ఏదైతే నమ్మకం ఉందో వారిని కూడా సంతోషపరచాలి అనేది. ఇప్పుడు ప్రస్తుతం నాలుగు సినిమాలు ఉన్నాయి. దీనికి సంబంధించి షూటింగ్ కొన్ని పూర్తి కావచ్చింది, ఇంకా కొన్ని నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఎలక్షన్స్ రావడం, దానికి కంప్లీట్గా బ్రేక్ వేయడం జరిగింది. ముఖ్యంగా ఉప్పాడ బహిరంగ సభలో జన సైనికులు అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ ఓజీ అని చెప్పి బిగ్గరగా కేకలు వేయడంతో ఈ ప్రకటన చేశారు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనూ అలాగే సినీ వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు నాలుగు సినిమాలు ఓజీ, అలాగే హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ మరో సినిమా, మొత్తం సుజీత్ డైరెక్షన్, అలాగే సురేందర్ రెడ్డి, క్రిష్, హరీష్ శంకర్. దీనికి సంబంధించి ఉస్తాద్ భగత్ సింగ్ ఆగస్టులో రిలీజ్ చేయాలని నిర్మాణ సంస్థ అలాగే నిర్మాతలు కానీ సినిమా యూనిట్ దానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇటువంటి క్రమంలో ప్రజా జీవితంతో పాటు ఏదైతే తన జీవితానికి మూలమైనటువంటి సినీ కెరీర్ కూడా ఇంపార్టెంట్ సో అని చెప్పి ఆ ప్రకటన చేయటం వెనుక చాలా ఆంతర్యం ఉంది. అంటే ఆయన రాజకీయాలతో పాటు సినిమాలు కూడా, అంటే సినిమా రంగాన్ని పూర్తిగా వదిలేస్తారు అని ఒక ప్రచారం జరిగింది. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఈ ప్రకటన చేయటం వెనుక ఇప్పుడు జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ యావత్ సినీ లోకం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే రాష్ట్రంలో ఏదైతే కూటమిలో జనసేన పార్టీ చాలా బలంగా మారింది. ముందు నుంచి పదేళ్ల పాటు ఏ పదవి లేకుండా పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజలతో మమేకమవుతూ ప్రజలకు దగ్గరగా వెళ్ళినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇటువంటి తరుణంలో ఈ ప్రకటన చేయటం కూడా చాలా కీలకంగా మారింది. ఎక్కడా కూడా ప్రజా జీవితాన్ని అయితే నేను వదిలిపెట్టను, నా ప్రాణం పోయేంత వరకు నేను రాజకీయాలను వదలను, ప్రజలకు సేవ చేయాలనే ఒక్క ఉద్దేశంతో మాత్రమే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయాలు చేయటం ద్వారా నేను కోట్లు సంపాదించక్కర్లేదు, నేను నాలుగు సినిమాలు చేసుకుంటే ఎన్నో కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి గతంలోనే చెప్పారు. సో ఇప్పుడు తాజా ప్రకటన చాలా కీలకంగా మారింది. ముఖ్యంగా పవన్ అభిమానులైతే ఒక నూతన ఉత్సాహం, సరికొత్త ఉత్తేజాన్ని నింపుతుందనే చెప్పాలి.